హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చేపల పులుసు ఎలా తయారు చేయాలో, దానికి ఏ ఏ పదార్థాలు కావాలో మనం తెలుసుకుందాం. ముందుగా నేను గండి చేప అంటారు కదా, ఆ చేపల్ని తీసుకున్నాను అన్నమాట. అవి 1.5 కేజీ చూడండి, ఇలాగా ఈ చేపలను తీసుకున్నాను. వీటిని నేను శుభ్రంగా ఉప్పు వేసి నీట్గా కడిగేసేసి, ఇదిగో చూడండి తెల్లగా ఎలా బాగా వచ్చాయో. కొద్దిగా ఉప్పు, నిమ్మరసం ఉంటుంది కదా, అది వేస్తే నీట్గా తెల్లగా వస్తాయి చేపలు. తీసుకున్నాను. నెక్స్ట్ టమోటాలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను. నెక్స్ట్ చింతపండు ఉంది కదా, చూడండి మనం ఇలా పిడికిలు పట్టుకున్నప్పుడు ఎంత వస్తుందో అంత. 1.5 కేజీ చేపలు అవి, గండి చేపలు. వాటికి దానికి తగ్గట్టుగా ఇంత చింతపండు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం ముక్క చిన్నది, 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇవి చేపల పులుసు కావాల్సినటువంటి పదార్థాలు. ముందుగా నేను చింతపండుని నీట్గా శుభ్రంగా కడిగేసేసి నానబెట్టుకోవాలి మనం చింతపండుని ఇలాగా వాటర్ పోసేసి. నెక్స్ట్ ఈ చేప ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి మనం. నీట్గా తీసేసుకునేసి వీటిలో కొద్దిగా ఉప్పు వేయాలి బాగా, దానికి సరిపడినంత. నెక్స్ట్ వచ్చేసి కారం వచ్చేసి నేను 5 స్పూన్స్ కారం తీసుకున్నాను. ఇట్లా 5 స్పూన్ తీసేసుకునేసి కారం వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడాను దానికి తగినంత చూడండి 1 స్పూన్ తీసుకున్నాను పసుపు ఇలాగా. ఇప్పుడు వీటన్నిటిని మనం నీట్గా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. బాగా ఉప్పు కారాన్ని పట్టించాలి ముక్కలకి, అప్పుడే మనం తినేటప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది చేప ముక్క అన్నమాట. అందుకనేసి నీట్గా అలా కలిపి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ని నీట్గా కట్ చేసుకున్నాను ఇలాగా. ఆనియన్స్ అన్ని చక్కగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ టమోటాలను కూడా నీట్గా కట్ చేసేసి నేను గ్రైండ్ చేసుకుంటాను టమోటాలని, ఎందుకంటే ఈ కర్రీ కొంచెం నాకు పులుసు ఎక్కువ కావాలి సంగటిలోకి, అందుకనేసి ఇలాగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకునేస్తున్నాను. నెక్స్ట్ అల్లం ముక్క ఉంది కదా, అల్లం ముక్క ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి మనం ఇలాగా. కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి ఇదిగో ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకున్నాను అన్నమాట. ఇలా ముందుగానే మనము చేపల పులుసు కావాల్సినటువంటి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు ఇదిగో చేపల పులుసుకు ఒక గిన్నెను ఇలా పెట్టేసుకున్నాను. వెడల్పాటి గిన్నె తీసుకుంటే మనకు ఫిష్ కర్రీ చాలా బాగా టేస్టీగా వస్తుంది, ముక్కలు కూడా విరిగిపోకుండా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ ఆయిల్ చూడండి, నేను 2 గరిటెలు ఆయిల్ తీసుకున్నాను దీనికి. గరిటెతో 2 గరిటెలు, కొంచెం పెద్ద గరిటెది, దాంతో 2 గరిటెలు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేసాను 1 స్పూను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా మనము, అవి కూడా వేసాను అన్నమాట. ఇలాగా వేసేసేసి నీట్గా కలపాలి వీటిని, మనం వేయించాలి బాగా.
ఇప్పుడు చింతపండు బాగా నానిపోయింది. దీన్ని మెత్తగా ఇట్లా కలిపేసుకునేసి పక్కన పెట్టుకోవాలి మనం. బాగా చూడండి ఎంత బాగా మెత్తగా కలిపేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు బాగా ఆయిల్ ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయాయి. దీంట్లో ఇప్పుడు మనం అల్లం పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసేసుకోవాలి. వేసేసుకునేసి బాగా వేయించాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు నీట్గా వేయించుకోవాలన్నమాట. చూడండి అల్లం పేస్ట్ కూడా వేగిపోయింది, బాగా నీట్గా వేగిపోయింది. ఇప్పుడు టమోటా పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి నీట్గా. చక్కగా వేసేసేసుకొని కలిపేసుకోవాలి. ఇది బాగా ఉడకాలి. ఈ టమోటా అనేది బాగా ఉడికేసి మనకి దగ్గర పడేసి ఆయిల్ పైకి రావాలి. ఆ పచ్చి వాసన అంతా పోవాలన్నమాట టమోటా. అప్పుడే మనకు కర్రీ కూడా బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. చక్కగా ఇది ఉడికితేనే మనకు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్, కొంచెం దీనికి తగినంతగా 1.5 స్పూన్ కారం వేసుకున్నా నేను. వేసేసుకుని కలపాలి. బాగా కలిపేసుకునేసి ఆయిల్ పైకి రావాలి బాగా. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇంత చూడండి ఇలాగా బాగా ఉడికేసి ఇలా చక్కగా దగ్గర పడిపోయింది చూడండి ఇలాగ బాగా నీట్గా. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న అంటే చింతపండు పులుసు ఉంది కదా, అది వేసుకోవాలి. నీట్గా చక్కగా వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ చింతపండు పడకుండా నీట్గా పోసుకోవాలి పులుసు అంతా దాంట్లో. అదంతా చక్కగా కలిపేసుకునేసి ఆ పులుసు మొత్తాన్ని మనము పోసేసుకునేసి చక్కగా చూడండి ఇలాగా దాంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి దానికి తగినన్ని. ఇలాగా ఎక్కువ వాటర్ లేకుండా మీడియంగా కొంచెం వేసుకోవాలన్నమాట. చూడండి ఇలా వేసేసుకోవాలి. Please subscribe my channel friends. చూడండి ఇలాగా ఇప్పుడు ఇది బాగా మరగాలి, ఉడకాలి. పులుసు అంతా చక్కగా బాగా ఉడకాలి. ఉడికితే అప్పుడు మనం చేప ముక్కలను దాంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చేపల పులుసుకి మసాలా వేస్తాం కదా, అది ఎలా తయారు చేసుకోవాలి. మెంతులు హాఫ్ స్పూన్ తీసుకున్నాను నేను. మెంతులు ముందుగా వేసుకోవాలి, కొద్దిగా లేటుగా వేగుతాయి అవి. కొంచెం ముందు మెంతులు వేగనివ్వాలి కొద్దిగా. వేగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ధనియాలు ఉన్నాయి కదా, ధనియాలు తీసుకోవాలి. చూడండి 2 స్పూన్స్ ధనియాలు తీసుకోవాలి. 2 స్పూన్స్. ఇవి దోరగా వేగాలి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకునేసి బాగా వేయించుకోవాలన్నమాట చక్కగా ఇలాగా. నెక్స్ట్ మనము ఆవాలు ఉన్నాయి కదా, ఆవాలు కూడా వేసుకోవాలన్నమాట. 2 స్పూన్స్ ఆవాలు వేసుకున్నాను నేను. 2 స్పూన్స్ ఆవాలు వేసేసుకునేసి కలపాలి నీట్గా చక్కగా.
చూడండి, ఇలాగా దోరగా వేగాలి అవి బాగా. హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే వేగిపోతాయి అన్నమాట. నెక్స్ట్ లాస్ట్లో చివరగా జీలకర్ర ఉంది కదా, జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్టవ్ కట్టేసుకునేసి లాస్ట్లో వేసుకోవాలి జీలకర్ర, ఎందుకంటే అది మాడిపోతుంది అనమాట. అందుకని స్టవ్ కట్టేసుకునేసి ఆ వేడికి అది వేగిపోతుంది అనమాట. ఇవి చల్లారనిచ్చేసి చక్కగా మనము పౌడర్ చేసుకోవాలి. చేపల పులుసుకు ఈ విధంగా మనము పౌడర్ని తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకోవాలి దాన్ని గ్రైండ్ చేసేసుకునేసి. ఇప్పుడు ఈ వీటికి బాగా ఉప్పు కారం పట్టేసింది ముక్కలకంతా చక్కగా. ఇప్పుడు వీటిని మనము ఇదిగో ఇక్కడ చూడండి, మనము పులుసు అంతా బాగా ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు ముక్కలను మనం వేసుకోవాలి చక్కగా, వన్ బై వన్ నిదానంగా నెమ్మదిగా వేసుకోవాలన్నమాట. చక్కగా ఇలాగా దూర దూరంగా చూసుకునేసి ఇలాంటి గిన్నెలు అయితే మనం చేపల పులుసు నీట్గా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ముక్కలు ఎక్కడ ఏ ప్లేస్లో ఉండేవో ఆ ప్లేస్లోనే ఉంటాయి, ముక్కలు విరగవు, చక్కగా ఉంటాయి అన్నమాట కర్రీ కూడా. చూడండి, అన్నీ చక్కగా చూసుకునేసి ముక్కలన్నీ చక్కగా పెట్టుకోవాలి మనం ఆ గిన్నెలో. ఇప్పుడు ఒకసారి అంతా మనం గరిటె పెట్టకుండా ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది అన్నమాట. గరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి ఇలాగా ఒకసారి ఒక తిప్పు తిప్పేసేసి మూత పెట్టేసుకోవాలి చక్కగా. ఇప్పుడు ఇది బాగా ఉడకాలి మనకి పులుసు. ఉడికేసేసి చూడండి, ఇలాగా బాగా ఉడికిపోయింది, దగ్గర పడింది చూడండి. పులుసు అంతా బాగా ఉడుకుతూ ఉందన్నమాట. పులుసు కూడా చూడు దగ్గర పడిపోయింది, అంతా చక్కగా దగ్గర పడింది అన్నమాట. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈ మసాలా, ఇది మీరు అంతా వేసుకోకుండా దానికి తగినంత అంటే ఒక 2 స్పూన్లు, 2 స్పూన్స్, 2.5 స్పూన్ అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. వేసేసుకునేసి ఒకసారి మళ్ళీ దీన్ని చక్కగా తిప్పుకోవాలి. ఇలాగా గరిట పెట్టకుండా మనము ఇలా తిప్పేసుకుంటే ఆ మసాలా అంతా ముక్కలకంతా పడుతుంది అన్నమాట. ఇలా తిప్పేసేసి కాసేపు ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుంటే మనము సరిపోతుంది అన్నమాట. ఇలాగా పెట్టేస్తాను. ఇదిగో చూడండి, ఇలాగా 5 మినిట్స్ తర్వాత మనము చక్కగా పులుసు అంతా దగ్గర పడిపోయి గుత్తగా అయిపోయింది చూడండి, ఎంత చక్కగా వచ్చిందో చేపల పులుసు. చక్కగా నీట్గా దగ్గర పడిపోయింది పులుసు అంతా. ఇంకా మనము స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనము ఇలాగా చేపల పులుసుని తయారు చేసుకోవచ్చు అన్నమాట.
ఇంత చూడండి, నేను ఈరోజు చేపల పులుసుకి రాగి సంగటిని తయారు చేశాను. ఇప్పుడు మనము గిన్నెలో చేప ముక్కలు చూడండి ఇలాగ చక్కగా వేసుకునేసి అవును సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంగటిలోకి చేపల పులుసు వేసుకుని తింటే ఇంకా చెప్పబడలేదు, ఆ రుచి అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే తయారు చేసుకునేసి మీ ఇంట్లో అందరూ వేసుకొని చక్కగా తినండి ఫ్రెండ్స్. చూడండి ఇలాగా చక్కగా ఎంత బాగా వచ్చింది చూడండి. Thanks for watching friends.